కూడా చూస్తాం రాబోయే రోజు.
రైట్, మనతో పాటు సుంకర కృష్ణవేణి గారు, అలాగే కర్ణాటి అమర్నాథ్ రెడ్డి గారు, ముప్పాళ్ళ సుబ్బారావు గారు కూడా జాయిన్ అయ్యారు. నమస్తే అండి సుబ్బారావు గారు. నమస్తే అండి సుబ్బారావు గారు.
నమస్తే. నమస్తే.
ఏంటి అసలు ప్రజలకు రాజకీయ నాయకులు కానీ ఇంకెవరైనా కానీ ఈ భాష మీద ఎందుకని పట్టు కోల్పోతున్నారు? ఇష్టం ఉన్నట్టుగా ఇష్టం వచ్చినట్టుగా నోటికి ఏది వస్తుంది మాట్లాడుతూనే ఉన్నారు. సోషల్ మీడియాకి ఇప్పుడు చాలా మంది పిల్లలతో సహా అందరూ అడిక్ట్ అయిపోయి ఉన్నారు. నిజంగా వాళ్ళు స్క్రోల్ చేస్తున్నప్పుడు ఇలాంటి వర్డ్స్ వింటుంటే పిల్లలు ఏమైపోతారు? ఈరోజు రాజీవ్ రెడ్డి మాట్లాడిన మాటలు మీరు చూసారు కదా, ఎంత దారుణంగా మాట్లాడారంటే, నేను ఒక సీఎంని తిట్టారని చెప్పేసి నేను సపోర్ట్ చేయట్లేదు. జనరల్గా ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసం? కొంచెం మాట్లాడే ముందు మనం కంట్రోల్లో ఉండాలా లేదా?
ఇక్కడ ఒకటి మేడం గారు, మన మిత్రుడు మాట్లాడుతూ వాక్ స్వాతంత్రం అని చెప్తున్నాడు. ఎస్, రాజ్యాంగం ప్రకారం భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఉన్నది. కానీ ప్రత్యర్థుల యొక్క ఇతరుల యొక్క వ్యక్తిత్వ హననానికి పాల్పడటం అనేది వాక్ స్వాతంత్రంలో భాగం కాదు, అది నేరం. నేరం చేసినప్పుడు దానికి నేరం చేసిన వ్యక్తిని చట్ట ప్రకారం శిక్షించేటప్పుడు వీడి కులం ఏంటి, వీడి మతం ఏంటి, వీడి జాతి ఏంటి, వీడి వర్గం ఏంటి అని చూడదు చట్టం. చట్టం ముందు అందరూ సమానులే. నేరం చేసిన వాళ్ళు ఏ కులానికి చెందినా, ఏ ప్రాంతానికి చెందినా, ఏ మతానికి చెందినా చట్టం తన పని చేసుకెళ్ళిపోద్ది. కాబట్టి నేను వాళ్ళు మా కులవాడు కాబట్టి, మా మతవాడు కాబట్టి మా ఇలా మమ్మల్ని వేధిస్తున్నారంటానికి అవకాశమే లేదు. ఒకటి. రెండు, వ్యక్తిత్వ మన మీరు చెప్పినట్టుగా రాజీవ్ రెడ్డి మాట్లాడిన అంశాలు కానీ, అంతకుముందు శ్రీరెడ్డి మాట్లాడిన అంశాలు కానీ, బోరుగడ్డ అనిల్ మాట్లాడిన అంశాలు కానీ, లేకపోతే ఇతరులు అనేక మంది, రోజా గారు, మిగతా ఒక్కళ్ళేంటి అందరూ కూడా బూతుల పంచాంగం మాట్లాడిన
అవును సార్, వల్లభనేని వంశీ,
సార్ సార్ ఒక్క మాట సార్, మీకు సీమరాజా మాట్లాడినటువంటి మాటలు సార్ సార్
సంఘటన మనం చూసాం. కానీ రాజకీయంగా అధికార పార్టీ తప్పు చేస్తే రాజకీయంగా వాళ్ళు చేసిన తప్పిదాల్ని ప్రజల పక్షాన విమర్శించడం తప్పు కాదు, అది భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ.
sir sir Subbarao
కానీ అవతల వ్యక్తుల్ని అసభ్యకరంగా వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ బూతులు తినటం, బూతుల పంచాంగాన్ని నింపడం అనేది అది భావ వ్యక్తీకరణ స్వేచ్ఛని భ్రమపడవలసిన అవసరం లేదు, అది నేరం.
అవును,
ఈ రోజున గతంలో శ్రీరెడ్డి కానీ, లేదంటే బోరుగడ్డ అనిల్ కానీ, లేదంటే పోసాని కృష్ణమోహన్ కానీ, మురళి మురళి మురళీకృష్ణ కృష్ణ కానీ, వీళ్ళందరూ ఏం చేశారు?
పోసాని కృష్ణమురళి,
వాళ్ళు చివరికి ఏం చెప్పారు?
సార్ మీకు పవన్ కళ్యాణ్ గారు చెప్పు తీసుకుని కొడతా కొడకల్లారా అన్న మాట
మాకు ఒక స్క్రిప్ట్ వచ్చేది, ఆ స్క్రిప్ట్ని మేము చదివేవాళ్ళము, దాన్ని ఫలానా వ్యక్తి సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసేవాళ్ళు అని చెప్పారు. చివరికి శ్రీరెడ్డి కూడా చాలా స్పష్టంగా చెప్పింది కదా, మేము తప్పు చేశాము అన్నా, పవన్ అన్న, చంద్రబాబు, లోకేష్ అన్న, అలానే హోమ్ మినిస్టర్ వీళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్పేసి మేము తప్పిదం చేశాము, ఇక ముందు ఈ తప్పిదాలు చెయ్యము అని ఒప్పుకున్నారు కదా.
అవును అవును
ఒప్పుకున్నా, క్షమాపణ చెప్పినా చట్టం తన పని తాను చేసుకుపోద్ది. ఒక మర్డర్ చేసి నేను తప్పు చేశానంటే చట్టం ఊరుకోదు. ఒక నేరం చేసి నేను క్షమాపణ చెప్పామంటే చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోద్ది. కాబట్టి ఇక్కడ చాలా స్పష్టం, ఏ పార్టీలో ఉన్నా. ఎందుకు కిరణ్ ఎవరు?
చేబ్రోలు
భారతీరెడ్డి గారిని విమర్శిస్తే ఇమ్మీడియట్గా అతని పార్టీని సస్పెండ్ చేశారు, అతని మీద కేసు పెట్టారు, ఇమ్మీడియట్గా అరెస్ట్ చేశారు కదా, ఎవరు అడ్డు రాలేదు కదా.
అవును,
ఏ పార్టీలో ఉన్నా, ఏ పార్టీలో పనిచేస్తున్నా ప్రత్యర్థి పార్టీల యొక్క కుటుంబాలను కానీ, కుటుంబంలో ఉన్న మహిళలను కానీ, కుటుంబంలో ఉన్న వ్యక్తులు కానీ, ప్రత్యర్థులను కానీ వ్యక్తిత్వ హననానికి అసభ్యకరమైన పదజాలాలు పెట్టి సభ్య సమాజం తలదించుకునే విధంగా ఎవరైతే వ్యవహరిస్తారో వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకోవాల్సిందే. అటువంటి పునరావృతం కాకుండా చిన్నపిల్లలు సోషల్ మీడియా చూశారనుకోండి, యూట్యూబ్లు చూశారనుకోండి, పరిస్థితి ఏంటి, ఆ భాష, ఆ యొక్క సంస్కృతి ఎటువైపు తీసుకెళ్తా ఉంది?
అదే కదా
వాళ్ళ యొక్క పరిజ్ఞానాన్ని ఒక్క మార్గం పెట్టేసి ఓ మనం కూడా ఇలాగ తిట్టాలేమో అనేటువంటి ఒక విష సంస్కృతి వాళ్ళ బుర్రల్లో కూడా నాటుతున్నారు కదా.
అని నేర్చుకుంటారు కదా. అవును,
కాబట్టి అటువంటి విష సంస్కృతికి నాంది పలకాలి అంటే ఎవరైతే అసభ్యకరంగా కుటుంబంలో ఉన్న మహిళలని లేకుండా, నాయకులని లేకుండా ఎవరైతే ఇష్టానుసారంగా అసభ్యకర పదజాలాలు వాడుతున్నారో వాళ్ళని చట్టప్రకారంగా చర్యలు తీసుకోవాల్సిందే, అటువంటి వాళ్ళని అరెస్ట్ చేయాల్సిందే. కాబట్టి ఒకవేళ సెవెన్ ఇయర్స్ లోపు ఉంటే ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇస్తారు. అదే రిపీటెడ్గా చేస్తూ ఉంటే డెఫినెట్గా అరెస్ట్ చేసి జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. దానికి కులాలని మతాలని అంటగట్టడం అనేది అది సరైన విధానం కాదనేది నా వ్యక్తిగత అభిప్రాయం మేడం గారు.
రైట్. కృష్ణవేణి గారు నమస్తే అండి,
మా ఒక్క మాట మాట్లాడచ్చా, తర్వాత మాట్లాడమంటారు?
చెప్పండి చెప్పండి.
సార్ సుబ్బారావు గారు, మీరంటే చాలా గౌరవం, కానీ ఇన్ని పేర్లు చెప్పారు, ఒక్కటన్నా TDP కూటమికి సంబంధించినటువంటి పేరు చెప్తారేమో అని చూసాం. పవన్ కళ్యాణ్ గారు చెప్పు తీసుకొని కొడతాను కొడకల్లారా అన్న మాటని మీకు గౌరవప్రదంగా వినపడితే మేమేం చేయలేము.
కిరణ కిరణ అంతేగా.
భోషడికే అనే మాట గౌరవంగా వినపడితే మేమేం చేయలేము. అలాగే ఆ అతను కిరాక్ ఆర్పి అనే అతను ఏం మాట్లాడినటువంటి మాటలు మరి మీకు ఎందుకని అవన్నీ కూడా వినపడట్లేదు? ఇవన్నీ విష సంస్కృతి లాగా వినపడట్లేదేమో. వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి మాటలు మాత్రమే మీకు తప్పుగా కనపడుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పు తీసుకొని కొడతా కొడకల్లారా అని చెప్పేసినటువంటి మాటలు మీకు ప్రవచనాల్లాగా వినపడ్డాయేమో. మరి మేమేం చేయలేము దానికి.
అప్పుడు మీరే కదండి అధికారంలో ఉంది,
అందుకనే నేను అనేది ఏంటంటే అందుకని నేను అనేది ఏంటంటే ఎవరు చేసినా తప్పే, పవన్ కళ్యాణ్ గారు చేసినా తప్పే, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పే, చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పేనని చెప్పేసి మాట్లాడుతూ మీరు ఇవన్నీ కూడా ఉదాహరించినట్టయితే ఎస్ సుబ్బారావు గారు ఏ పార్టీకి సంబంధించిన వారు కాదు, ఏ ఎల్లో షేడ్ కప్పుకోలేదు అని చెప్పేసి గర్వంగా మేము కూడా చెప్పుకోగలుగుతాం.
మీరే కదా అధికారంలో ఉన్నారు, కేసులు పెట్టొచ్చు కదా ఆ రోజు.
కానీ ఇప్పుడు మీరు మాట్లాడింది చూస్తే ఖచ్చితంగా ఆ ఎల్లో సువాసనలు మీలో కూడా కనపడతా ఉన్నాయని అర్థమవుతా ఉంది. ఇప్పటికైనా సరే ఎనలిస్ట్ ఎనలిస్ట్ గా అన్ని అర్థమయ్యేటట్టు చెప్తే
మీరు ఆ ముసుగులు కప్పితే మనం ఏం చేయలేమని చెప్పడానికి సమాధానం
చిన్నపరెడ్డి గారు,
బాగుంటుందని మా
లేక ముసుగులు కప్పితే అది మీ యొక్క విజ్ఞతకు వదిలేస్తున్నాం.
చిన్న
మీ ముసుగులు కప్పడం మొదలెట్టేస్తే అది మీ విజ్ఞత.
చిన్నపరెడ్డి గారు,
కానీ ఇక్కడ నేను చాలా స్పష్టంగా చెప్పాను, ఏ పార్టీ వాళ్ళైనా ఆ రోజున మీరు చెప్పేవంటి బోర్సడికి అనే పదం ఎప్పుడు వాడారు?
చెప్పండి సార్. పవన్ కళ్యాణ్ గారి పేరు డైరెక్ట్ గా ఇదిగో శ్రీరెడ్డి అన్నారు, పోసాని అన్నారు, పవన్ కళ్యాణ్ గారి పేరు కూడా చెప్పండి.
మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాడారు. మీ పార్టీలో అధికారం ఆయన బోర్సడికి అన్నారని మీరు TDP కార్యాలయం మీద దాడి చేశారు, బీపీ పెరగదా అన్నారు, కేసులు కట్టారు, చేశారు కదా.
పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఉండాల్సిందని చెప్పేసి చెప్పండి సార్. మీరు ఇప్పటికైనా చెప్పండి, ఇప్పటికైనా చెప్పండి సార్, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది తప్పు అని చెప్పేసి.
అది మీ పాలనలో కదా. ఇప్పుడు అన్నారంటే ఓకే, ఈ కూటమి ప్రభుత్వ పాలనలో కదా కదా అన్నయ్య.
మీలో నిజాయితీ ఉంటే మీరు మాట్లాడాలా, ఆ మాట చెప్పాలా?
మీ ప్రభుత్వ హయాంలో మీరు పాలిస్తున్న సమయంలో ఆ పదాలు వాడారని చెప్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది తప్పు అని చెప్పాలి మీరు.
మరి ఆ రోజు మీరేం చేశారు?
ఎస్,
మీకు అధికారం ఉంది, పోలీసు మీ చేతుల్లో ఉంది, చట్టాలు మీ చేతుల్లో ఉన్నాయి. మీరు ఆ రోజు చేయొచ్చు కదా, కేసులు కట్టొచ్చు కదా. ఎందుకట్లా మీరెందుకు నిమ్మ నిమ్మక నీరెత్తినట్టుగా వ్యవహరించారు?
అరే ఈ రోజు వచ్చిన దానికి తప్పును తప్పు అని మీరు మాట్లాడలేకపోతున్నారు. మీరు ఒక పెద్ద సీనియర్ లాయరు.
కాబట్టి ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న అంశాల మీద మనం ప్రస్తావిస్తున్నాను తప్ప గతాన్ని నేను తోటలేదు.
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది కూడా తప్పైతే ఈ సమాజానికి చెప్పలేనటువంటి దుస్థితిలో మీరుంటే మేమేం చేస్తామండి
ఇప్పుడు జరుగుతున్న అంశాలు కూడా వ్యక్తిత్వ హననానికి పాల్పడకూడదని మాత్రమే నేను చెప్పగలుగుతున్నాను. అది భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అంటే నేను పొరపాటును కూడా ఒప్పుకోను.
సార్? పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ వ్యక్తిత్వ హననానికే పాల్పడ్డారని చెప్పేసి మాట్లాడండి.
చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు, మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు తిట్టారు, ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చాక తిడుతున్నారు.
అదే చెప్పండి, తప్పు తప్పుగా చెప్పండి, గౌరవం పెరుగుతుందని చెప్తున్నాను నేను.
మీరు అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు విశ్లేషకులు చెప్పినట్టు మీరు అప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదు?
అంటే తిట్టడం రైట్ అదే కదా ఇప్పుడు పెద్ద ఆయన చెబుతుంది, సుబ్బారావు గారు చెబుతుంది, ఎవరు మాట్లాడినా తప్పేనంటారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది కూడా తప్పేనని చెప్తే ఆయన గౌరవం పెరుగుద్ది. లేదంటే ఏ షేడు కప్పుకున్నా మాకు అభ్యంతరమే లేదు.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎంతమంది తిట్టారు, ఎంతమంది తిట్టారు?
సీనియర్ మా ఇష్టం వచ్చింది, మా ఎనలిస్టుగా మేము చెప్తామనంటే తిట్టండి, దాని గురించి
కాదు, దానికి
వైఎస్ఆర్
మేము అరిచేది కాదు.
Janasena నుంచి కానీ తెలుగుదేశం పార్టీ నుంచి కానీ మేము సమాధానం చెప్తాం మీకు.
సరే.